Hello guys, welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడు లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాకే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. And most important and cute and sweet vlog అన్నట్టు వీడియో లాస్ట్ వరకు చూసి కామెంట్ చేసేయండి. అండ్ ఇక్కడ మన డిబ్బీ బ్యాంక్ చాలా మంది చూసేసారు కదా, ఈ మనీ ప్లాంట్లు కూడా చాలా వరకు మన ఇంట్లో చాలా ఉన్నాయి. అండ్ అప్పట్లో ఒక కామెంట్ వచ్చింది, సారీ నేను ఇగ్నోర్ చేసిన అప్పుడున్న సిచ్యువేషన్స్కి, అమ్మో గ్లాస్ ఐటెంలో మనీ ప్లాంట్ ఎట్లా గ్రో చేస్తున్నావు చెప్పవా అని చెప్పేసి అని అన్నారు. దీనికి నేనైతే స్పెసిఫిక్గా ఏం చేయట్లేదు, జస్ట్ వాటర్ వేసి మనీ ప్లాంట్ వేసేసిన అట్లనే చెట్లు వచ్చేసినాయి అన్నట్టు. నేనంటూ దీనికి సపరేట్ ఏం చేయలేను, మీరు కూడా అట్లనే ట్రై చేయండి. సారీ లేట్ అయినందుకు. వీక్లీ వన్స్ లేదా ట్వైస్ అయినా వాటర్ అనేది చేంజ్ చేయాలి. అందులో వాటర్ అనేది గ్రీన్ గ్రీన్ అయిపోతుంది. సో వాటర్ అనేది చేంజ్ చేస్తూ ఉంటే నీట్గా ఉంటుంది, అట్లనే ఉంచకూడదు. అండ్ ఇక్కడ మనం ఎర్లీ మార్నింగ్ డే అనేది స్టార్ట్ అయిపోయింది. పూరి చేస్తున్నాం. మా శ్రీవారికి ఎంత అంటే చాలా అంటే చాలా ఇష్టమైంది. దీని గురించి కూడా ఒక కామెంట్ వచ్చింది కదా, అమ్మగా పూరీలు పొంగాలంటే ఏం చేయాలి చెప్పు అని చెప్పేసి. నేను ఫాలో అయ్యే ప్రాసెస్ అయితే చెప్తాను. నేను స్పెసిఫిక్గా ఏమైతే వేయను, జస్ట్ పిండి తడిపేసి ముద్ద చేస్తాం కదా, అది ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెడతాను. అండ్ పూరీలు కొద్దిగా లావు చేస్తే పొంగుతాయి గైస్. అందులో బేకింగ్ పౌడర్ అనేసి ఇంకేమేమో వేస్తారు, అవన్నీ వేయకపోవడమే బెటర్ అని నా సజెషన్. కొద్దిగా లావుగా లావుగా చేస్తే పొంగుతాయి. అండ్ బిఫోర్ వన్ అవర్ అట్లా టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే కూడా అది మెత్తగా అయిపోయి పిండి అనేది చాలా బాగా పూరీలు అనేవి పొంగుతూ వస్తాయి అన్నట్టు. అవును, ఇంతకు మీరు లైక్ చేశారా లేదా? లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి ఫస్ట్. అండ్ ఇక్కడ పూరీలు అనేవి టెంప్టింగ్ టెంప్టింగ్ ఉన్నాయి కదా, రోటి పచ్చడి చాలా టెంప్టింగ్ ఐటమ్స్ ఉన్నాయి అన్నట్టు ఈరోజు మన వ్లాగ్లో. సో అందుకని చెప్పేసి లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. అయితే నేను మీకు ఒక విషయం చెప్పాలా, ఎస్టర్డే అన్నట్టు నేను అట్లా బయట కూర్చున్నా, మా ఆయన కాల్ చేసిండు. కాల్ చేసి ఏం చెప్తుండు, అరే అమ్మగా మనకి ఇప్పుడు అప్పుడే పిల్లలు అస్సలు వద్దురా అని అన్నాడు. ఆ అని అన్నా. అన్నాక నిజం మనకు అసలు పిల్లలే వద్దు ఇప్పుడు అనేసి అని అన్నాడు. ఆ అని చెప్పేసి అని అన్నా. ఎందుకు అట్లా అంటున్నావు చెప్పు అని చెప్పేసి నేను అన్నా. అన్నాక ఇక్కడ ఏం జరిగిందంటే ఆయన డెలివరీ జాబ్ చేస్తాడు కదా, మీలో చాలా మందికి తెలుసు. సో డైపర్ డెలివరీ ఇవ్వడానికి వెళ్ళిందంట. అది one thousand one hundred fifty six rupees ఉందంట. ఈ ఈ థౌజండ్ రూపీస్ పెడితే మనకు డ్రెస్సులు వస్తాయి రా, ఏందిరా ఇది డైపర్లకు థౌజండ్ ఏందిరా అని చెప్పేసి అంటుండే. నాకు ఎందుకు ఆయన వాయిస్ అదంతా తింటే ఫుల్ నవ్వొచ్చింది. చాలా అంటే చాలా నవ్వుకున్నామా. ఇక్కడ మాకు చాలా మంది కూడా ఇచ్చే సజెషన్స్ కో మరి ఆయన మైండ్ ఎట్లా చేంజ్ అయిందో నాకు తెలియదు. ఫస్ట్ ప్రాబబ్లీ మేము లవ్లో ఉన్నప్పటి నుంచి కూడా మహికి చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం. చిన్నపిల్లలు ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు, అందరికీ ఇష్టమే ఉంటుంది. దట్టు అందులో బేబీ గర్ల్ అంటే ఇంకా ఇష్టం ఉంటుండే ఆయనకు. గొడవ అవుతుండే మా ఇద్దరికి, బేబీ బాయ్ అని చెప్పి నేను, బేబీ గర్ల్ అని చెప్పేస్తాను.
మా లైఫ్లో ఒక బ్యాడ్ సిచ్యువేషన్ వచ్చింది, కొందరికి తెలుసు, తెలియని వాళ్ళకైతే ఓకే ఇంకేం చెప్పలేము. సో ఆ బ్యాడ్ సిచ్యువేషన్స్ వల్ల, ఇక్కడ జరుగుతున్న కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఆయన పూర్తిగా కంప్లీట్గా అసలు పిల్లలే వద్దు అనుకునేంత స్టేజ్కి వెళ్ళిపోయిండు. నేను ఈ మధ్య చాలా వరకు నేను అబ్జర్వ్ చేసిన, ఈయన ఎందుకు ఇట్లా చేంజ్ అవుతున్నా నాకు తెలుసు. కొన్ని కొన్ని విషయాలలో ఆయనకు తెలియకుండా మారిపోతున్నా, తెలిసే మారిపోతున్నా నాకు తెలియదు. లిటరల్ ఆయనకు బేబీ గర్ల్ అంటే చాలా అంటే చాలా ఇష్టము, మస్తు చెప్తుండే కూడా అప్పట్లో. మేము మిస్ అయిన బేబీ గర్ల్ అన్నప్పుడు కూడా చాలా అంటే చాలా సఫర్ అయ్యిండు, చాలా ఫీల్ అయ్యిండు ఇప్పటికి కూడా. బట్ కంప్లీట్లీ ఆయన ఎందుకు ఆ డిసిషన్ తీసుకున్నా నాకు తెలియదు, కానీ అసలు అసలు కిడ్సే వద్దు అని. అంటే మా ఇద్దరికి మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంది. బేబీ I mean మేము సెటిల్డ్ అయ్యాక బేబీస్ని ప్లాన్ చేసుకోవాలనేది మాకు ఆ ప్లానింగ్ ఉంది. మీ మీలో కూడా చాలా మంది చెప్పారు, ఇక్కడ కూడా చాలా మంది చెప్పారు. అది కొన్ని డేస్ వరకు అట్లా అనుకున్నాం, సర్లే మనం ఒక సెటిల్ అయ్యాక ఓకే అనుకున్నప్పుడే బేబీస్ని ప్లాన్ చేసుకుందాం అనుకున్నాం. బట్ ఇక్కడ జరిగిన సిచ్యువేషన్స్ ఏందో ఏంటో నాకు తెలియదు, కానీ ఆయన కంప్లీట్గా నాకు బేబీసే వద్దు, నాకు ఎవరు వద్దు అని మొత్తం చేంజ్ అయిపోయింది అన్నట్టు. అది ఎందుకో నాకు కూడా అర్థమవుతలేదు. వన్ వీక్ నుంచి బాగా ఆలోచిస్తున్నా. ఇంతకు ముందు కూడా అంతే, చిన్నపిల్లల్ని చూసి బాగా ఎక్సైట్ అవుతున్నానా, ఈ మధ్య అయితే అది కూడా లేదు, నార్మల్ అయిపోయింది అన్నిటికీ, ఏం కాకుండా ఎక్సైట్మెంటే లేదు, ఏం లేదు. అంతకుముందు చిన్నపిల్లల్ని చూస్తే, అమ్మాయిలను చూస్తే బాగా ఎక్సైట్ అవుతున్నాయి, ఇప్పుడైతే అస్సలు లేదు, మొత్తం నార్మల్గా. నేను ఏదైనా చెప్పి నేను ఎక్సైట్ అయినా కానీ అవసరమా అనేటట్టుగా చూస్తున్నాడు నన్ను. ఈ మార్పు ఏందో ఏంటో ఎందుకు వచ్చిందో ఏమో నాకే అర్థమవుతలేదు అస్సలు. అండ్ ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి గైస్. ఇందులో ఉన్న రెండు వంకాయలు పక్కింటి అక్క స్పాన్సర్ చేసింది, ఇందులో ఉన్న మునక్కాయ క్యారెట్ కింది కిందింటి అక్క స్పాన్సర్ చేసింది. సో వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలు బాగుండాలని మా ఫ్యామిలీ తరపున మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పప్పు ఏంట్రా ఇంత రెడ్గుందని షాక్ అవ్వకండి గైస్, అందులో బీట్రూట్ వేసాను కదా, ఆ కలర్ కూడా యాడ్ అయిపోయి అట్లా వచ్చింది అన్నట్టు. అండ్ మోస్ట్లీ ఇది మ్యాంగో పప్పు అన్నట్టు. ఇప్పటికీ టూ టైమ్స్ చేసా మ్యాంగో పప్పు, మ్యాంగో పులిహోర, మ్యాంగో తురుము పచ్చడి. అమ్మో ఎన్ని వెరైటీస్ ఉంటే అన్ని వెరైటీస్ తింటాను గైస్. మ్యాంగోస్ నాకు ఫుల్ అంటే ఫుల్ ఇష్టము. ఇంక ఈ సీజన్ అంతా అయిపోయేదాకా మ్యాంగో పప్పు పులిహోర తినమన్నా సరే ఫుల్ అంటే ఫుల్ తింటాను, అంత ఇష్టం నాకైతే. పప్పు మాత్రం ఇచ్చిపాడు అంటే ఇచ్చిపాడు ఉంది. ఇది కూడా నేను పోస్ట్ చేస్తాను రెసిపీ. ఇక్కడ నేను ఉండేసి మా ఆయనకి ఈ స్పాన్సర్ చేసిన వాళ్ళందరికీ thank you చెప్పు నువ్వు ఫస్ట్ అని చెప్పేసి చెప్తున్నా. ఎందుకైనా తడబడుకుంటా నవ్వుకుంటూ ఎక్కడి నుంచి తీసుకొస్తావేమో నువ్వు నీ పిచ్చి మాటలు అని చెప్పేసి నవ్వుతున్నాడు అన్నట్టు. ఏదైతే ఏముంది, నవ్విండు కదా, అది చాలు కదా. యాక్చువల్గా అయితే వర్క్ అంతా కంప్లీట్ అయినాకనే ఫ్రెష్ అయి తింటా. ఈ రోజు ఏంటంటే ఇంకా సార్ తొందరగా వస్తున్నాడు కాబట్టి వర్క్ అవ్వలేదు. ఇంట్లో పని అంతా వర్క్ అంతా కంప్లీట్ చేసి స్నానం చేసి నేను తినేసి ఆయనను పంపించేసి ఇక్కడ బట్టలు అనేది వాష్ చేస్తున్నా. ఏం బట్టలు వాష్ చేస్తావో ఏమో అని చెప్పేసి మా పక్కన ఉన్న వాళ్ళు తిడుతున్నారు. చూడ్డానికేమో ఇద్దరు, పనేమో పది మందిది ఉంటుంది, ఇది నాకు అర్థమే కాదే అనేసి అని తిడుతున్నారు అన్నట్టు వాళ్ళు నన్ను. డైలీ వర్క్స్ కదా ఉంటాయి, కంపల్సరీ ఉంటాయి మా దగ్గర. వన్ డే వాష్ చేయలేదంటే నెక్స్ట్ డే ఉంటుంది. వేరే మళ్ళీ నేను బెడ్షీట్స్ కూడా టూ డేస్కి వన్ డేస్కి అట్లా చేంజ్ చేస్తూ ఉంటాను కదా. అంటే ఇక్కడ ఆలోచిస్తున్నాను అన్నట్టు, ఈ రోజు బట్టలు ఉతుకుదామా, రేపు ఉతుకుదామా, ఇంకా రేపటికైతే బోల్డ్ అన్న అయిపోతే ఇప్పుడే ఉతుకుదామా అని అలా ఆలోచించి ఆలోచించి థింక్ చేసి థింక్ చేసి కూర్చొని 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 తప్పదులే ఇంకా వాష్ చేయాలని బట్టలన్నీ వాష్ చేసేసిన. ఇంకా బట్టలు వాష్ చేసేసి ఇక్కడ హెయిర్ అనేది చాలా డ్యామేజ్ అయిపోయింది. అంతకుముందు డ్యామేజ్ అయింది, బట్ మళ్ళీ అక్కడికి ట్రిప్కి వెళ్ళేసి వచ్చాక ఫుల్ అంటే ఫుల్ డ్యామేజ్ అయిపోయింది. ఇంకా మెహందీ అయితే చూడండి ఎంతగానో వచ్చింది, చాలా బాగా వచ్చింది. సో ఇంకా మెహందీ హెయిర్ ప్యాక్ చేద్దామని చెప్పేసి నేను ఇంక ఇక్కడ మెహందీ అనేది తెంపుతున్నా. నేను ఇంతకుముందు మీకు చెప్పిన ప్రీవియస్ వీడియోలలో ఒకవేళ నాకు రిజల్ట్ అనిపించింది అనుకోండి ఖచ్చితంగా షేర్ చేస్తా, అప్పుడు ట్రై చేద్దరు లేకండి, ఇప్పుడైతే ట్రై చేయకండి అని చెప్పిన.
ట్రస్ట్ మీ, బాగుంది రిజల్ట్. బట్ ఒకేసారి పెట్టేసి అమ్మో అక్క మాకు రిజల్ట్ రాలేదంటే నేను ఏం చేయలేను. నేనైతే వన్ మంత్ కంటిన్యూస్లీ పెట్టినా నాకు హెయిర్ ఫాల్ తగ్గింది, హెయిర్ అనేది హెల్దీగా అవుతుంది అండ్ న్యాచురల్గానే బ్రౌనిష్గా బాగుంది. అన్ని రకాలుగా చాలా అంటే చాలా బాగుంది. ఒకవేళ ట్రై చేస్తామనేసి అనుకుంటే ఇందులో ప్రాసెస్ కూడా ఫుల్గా ఇస్తున్నా, ట్రై చేయండి. అంత కష్టపడి ఒక చేత్తో మొబైల్, ఒక చేత్తో వీడియో తీసుకుంటూ, ఒక చేత్తో మెహందీ అనేది తెంపుతున్నా కదా, వాటికి కింద పడిపోయింది. ఇట్లాంటి కొన్ని కొన్ని ఎట్లుంటాయి తెలుసా guys, more than breakup guys. ఇవి చాలా పెయిన్ ఇస్తాయి అన్నట్టు. అంత కష్టపడి అంతా తెంపేశారు రెండు చెట్లది, అది మొత్తం ఒకేసారి కింద పడిపోయింది చూడు. ఇంతకంటే పెద్ద టార్చర్ ఉండదు గైస్. నా ప్రాబ్లం నేనే క్రియేట్ చేసుకుంటా గైస్, నాకు వేరే శత్రువులు అవసరం లేదు గైస్, నాకు నేనే క్రియేట్ చేసుకుంటా కదా. నాకు నేనే మళ్ళీ అంతా తీసి అంతా క్లీన్గా బౌల్లోకి పెట్టేసిన గైస్. అండ్ ఇక్కడ చూడండి, వీటిలోకి వేయాల్సిన ప్రాసెస్ చెప్తున్నా. నేను బ్రౌనిష్ కలర్ కోసం అనేది బీట్రూట్ యాడ్ చేస్తున్నా. అది హెల్దీ అండ్ మంచి న్యాచురల్ కలర్ వస్తుంది బ్రౌన్గా. ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుంది కదా కలర్ వేయించడం, కలర్ కంటే ఇది చాలా బెటర్ అన్నట్టు. కర్డ్, కలోంజీ సీడ్స్ అండ్ మెంతులు, ఫ్లాక్స్ సీడ్స్, బీట్రూట్ గా మిక్స్ చేసేసి ఓవర్ నైట్ అంతా వదిలేసి నెక్స్ట్ డే మార్నింగ్ పెట్టుకోండి, చాలా బాగుంటుంది. న్యాచురల్ కలర్ వస్తుంది, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. Trust me, healthy, no side effect, ఎవరైనా పెట్టుకోవచ్చు. చూడండి, ఇంకా నేను నైట్ పచ్చడి చేద్దాము మ్యాంగో పల్లీలు కలిపి అని చెప్పేసి ఇందులో ఎన్ని వెరైటీలైనా తింటా, నాకు అస్సలు బోర్ అనిపించదు. అండ్ ఇక్కడ ప్రాసెస్ చేస్తున్నా, ఇది కూడా రీల్ ఉందనుకుంటా, పోస్ట్ చేస్తా, అది కూడా ప్రాసెస్ కూడా పోస్ట్ చేస్తా. అండ్ ఇక్కడ చేస్తున్నా చాలా సింపుల్ అండ్ రోటి పచ్చడి అంటే ఆ టేస్టే వేరు, ఇచ్చి పాడు ఉంటుంది చాలా అంటే చాలా. ఇవి నేను బిఫోర్ మ్యారేజ్ మా ఆయన బ్యాచిలర్ ఉంటాడని చెప్పిన కదా, ఆయన కోసం ఇవన్నీ నేర్చుకున్నా గైస్. మా మమ్మీ నాకు పుట్టించిన మమ్మీ టీ పెట్టమన్నా పెట్టడం చేత కాకపోయింది నాకు. ఈయన కోసం ఇన్ని ఇన్ని చేశాను నేను, ఇలా తిట్టించుకుందామని వీళ్ళందరితో తిట్టించుకోవడానికి తన్నించుకోవడానికి ఇవన్నీ నేర్చుకొని వచ్చి పడ్డాను గైస్. ఇక్కడ తన్నాను గైస్, నాకు బుద్ధి లేదు గైస్ నిజంగా. మహిళ లైఫ్ మొత్తం ఇట్లే ఉంటుంది, ఇంకేం చేస్తాంలే. నాకంటే ఎక్కువ కష్టాలు పడే వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఉన్నారు. అండ్ ఇక్కడ చూడండి, రోటీలో చేస్తున్న పచ్చడి, బట్ చేతులు అయితే ఫుల్ లాగుతాయి గైస్. డైలీ అప్పుడో ఇప్పుడో టూ డేస్కి ఒకసారి చేస్తున్నా, అయినా కానీ చేతులు అయితే భలే లాగినాయి. బట్ బాగుంది. అంటే దీంట్లో ఇప్పుడు మనం వాటర్ వేయకూడదు కదా, వాటర్ వేయకుండా చేయాలి. వాటర్ వేస్తే తొందరగా పాడైపోతుంది కాబట్టి అట్లా మెల్లిగా చేస్తున్న చేతులు అయితే ఫుల్ అంటే ఫుల్ నొప్పి పుట్టినాయి గైస్ నిజంగా. బట్ చట్నీ టేస్ట్ ఉంది గైస్, వావ్ ఇచ్చిపాడు ఉంది. మా పక్కన కింద మొత్తం ఆంధ్ర వాళ్ళు ఉన్నారు. ఆంధ్ర వాళ్ళు కొద్దిగా కారం తింటారు అనుకుంటా, అందరు తింటారో తినరో నాకు తెలియదు, ఇది పెద్ద స్టేట్మెంట్ అయిపోతుందేమో. బట్ మా సైడ్ ఉన్న వాళ్ళు అయితే కారం చాలా తక్కువ తింటారు. మా కారం చూసి అమ్మ ఇంత కారం వేసినవి ఏంది, ఇంత కారం వేసినవి ఏంది అని వాళ్ళు వాటర్ తాగుతూనే ఉన్నారు. నేను తింటేనేమో నాకేం కారం అనిపించలేదు. ఈ చట్నీలలో కానీ నాన్ వెజ్లో కానీ కొద్దిగా కారం ఉంటేనే నాకైతే నచ్చుతుంది, మరీ చప్పగా తింటే అస్సలు నచ్చదు. తెలంగాణ కదా, కారం ఎక్కువే తింటాం. మాకు చిన్నప్పటి నుంచి ఇళ్లలో మా సైడ్ అయితే కారం ఎక్కువనే వేస్తారు. ఈయనకు కూడా కారం ఎక్కువే తింటాడు, మరీ అంత తక్కువ ఏం తిండు. అంటే మేము మేము తినే దాంట్లో మాకు తక్కువనే ఇంకా మా ఇంట్లో వాళ్ళతో పోలిస్తే. బట్ ఇక్కడ మేము తినే దాంట్లో చాలా తక్కువ తింటారు. ఇప్పుడు చట్నీలలో కానీ నాన్ వెజ్లో కానీ కారం ఎక్కువ ఉంటేనే ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది, లేకపోతే ఏం టేస్ట్ వస్తుంది గైస్, అస్సలు టేస్ట్ ఉండదు. బట్ చట్నీ మాత్రం ఇచ్చిపాడంటే ఇచ్చిపాడు ఉంది. వాళ్ళైతే కారం కారం మన కారం ఉంది కానీ సూపర్ టేస్ట్ ఉందని అట్లే కారం ఉంది కానీ అట్లే తిన్నారు. ఇట్లా దంచినాక ఇందులో వేసుకొని తింటే ఆ టేస్ట్ ఉంటుంది గైస్. మా సైడ్ ఒక కాంప్లిమెంట్ వచ్చింది, నువ్వు ఏం చేసినా నేను ఫస్ట్ టైమే చేస్తున్నా అని చెప్తావు, కానీ ఏది చేసినా పర్ఫెక్ట్ అవుతుంది. ఒక పచ్చట్లు పెట్ పచ్చళ్ళు పెట్టుకోయను ఖచ్చితంగా మంచి టేస్ట్ వస్తుంది, బాగా చేస్తావు వంటలు. ఒక రెస్టారెంట్ కానీ ఒక కర్రీ పాయింట్ కానీ ఏదన్నా పెట్టు, నిజంగా సక్సెస్ అవుతుంది నీకు అని చెప్పి చెప్తున్నారు అన్నట్టు.
అండ్ ఇదే ఈ రోజు నా బుడ్డి వ్లాగ్ అన్నట్టు. ఎట్లా అనిపించింది, నచ్చిందా నచ్చలేదా అని ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు guys. And thank you so much your love and support. And like చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు గైస్. ఫీడ్బ్యాక్ మాత్రం చాలా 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 important. And love you all, bye, thank you.